హాయ్ అండి, welcome to Anu Style Corner. నేను ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నానండి. షాపింగ్ అంటే శారీస్ కోసం కదండి, బ్లౌజెస్ కోసం. నా దగ్గర ఓల్డ్ శారీస్ ఉన్నాయన్నమాట. వాటి మీద బ్లౌజులు ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది. అందుకని చెప్పి కొత్త కొత్త వెరైటీ బ్లౌజులు ఏమైనా ఉంటే తీసుకుందామని తీసుకువెళ్తున్నాను. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీటిని వదలబుద్ధి కావట్లేదు నాకు. వీటి మీద బ్లౌజెస్ అయితే పాతవైపోయినాయి. ఇవి వేసుకున్నప్పుడు నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది, నచ్చట్లేదు అనమాట. అందుకని చెప్పి వీటి మీదకి మంచి బ్లౌజెస్ తీసుకుందామని చెప్పి ఇప్పుడు వీటిని తీసుకెళ్తున్నాను. ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చాలా బాగుంటున్నాయండి. వీటి మీదకి మ్యాచ్ అయితే రెడీమేడ్ బ్లౌజులు తీసుకోవాలని ఉంది, కానీ మ్యాచ్ అవ్వకపోతే మాత్రం వీటికి మ్యాచ్ అయిన క్లాత్లు తీసుకుని స్టిచ్ చేసుకుంటాను. ముందుగా వైజాగ్ సీతమ్మధారలో ఉన్న నర్సింగ్ షాప్కి అయితే వచ్చేసానండి. ఫస్ట్ ఇక్కడ చూసి తర్వాత వేరే షాపులకు వెళ్దామని. నర్సింగ్లో అయితే చాలా వెరైటీ ఉంటుంది. నేను తీసుకొచ్చిన శారీకి వీళ్ళు కలంకారీ బ్లౌజెస్ చూపిస్తున్నారండి. ఈ కలంకారీ బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి. క్లాతులు మంచి కాటన్ అనమాట. సమ్మర్లో కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. ఈ బ్లౌజెస్ షైనింగ్ ఉండవండి, నార్మల్గా కాటన్ బ్లౌజ్లానే ఉంటాయి. అంటే మనకి కొంచెం గ్రాండ్ లుక్ కావాలి, కొద్దిగా పార్టీ వేర్గా వేసుకోవాలి అంటే అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకోవాలి అనుకునే వాటికి ఇవంత సూట్ అవ్వనమాట. రోజు డైలీ యూజ్కి అయితే బాగుంటాయి. ఇవి కూడా డిజైన్స్ బట్టి రేట్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి మీటర్ వచ్చేసి 180, 190, 200 అలా ఉన్నాయన్నమాట.
ఇది లైట్లో లైట్ అయిపోతుందేమో. ఇవన్నీ ఏంటంటారు?
అవి ఆర్గంజా క్లాత్.
ఇక్కడ ఉంది అవి ఏంటండి? ఆ మెరూన్ తీయండి. ఇదేంటిది మెరుస్తుంది ఇలాగా?
అదే సిల్క్ కాటన్ బ్లౌజ్కే కొంచెం సిల్క్ మిక్స్గా వస్తుంది కాటన్.
blouse కదా.
ఈ saree మీదకి ఈ blouse పీస్ చాలా బాగా సెట్ అయ్యిందండి. మంచి కాటను. ఈ కాటన్ మీద ప్రింట్ వచ్చినట్టుగా ఉందన్నమాట. పెయింటింగ్ వర్క్ వచ్చినట్టు వచ్చింది. చాలా బాగుంది, మంచి లుక్ ఉందండి. ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ బ్లౌజెస్ వేసుకుని శారీస్ కట్టుకుంటే.
ఒకసారి saree వేసుకుని ఇలాగ మిర్రర్ దగ్గర చూసుకుంటున్నాను అనమాట, మ్యాచ్ అయిందా లేదని. మంచిగా మ్యాచ్ అయిందండి, చాలా బాగుంది కాంబినేషను. కాటన్ క్లాత్ కూడా చాలా బాగుందండి, మంచి మెటీరియల్ అనమాట. చాలా స్మూత్గా ఉంది, మనం వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒక శారీకి సెట్ అయిపోయిందండి blouse. ఇది ఒక రెండో saree అనమాట. ఈ శారీకి కూడా ఈ blouse సెట్ అవుతుందేమో అని చూస్తున్నాను. దీనికి కూడా పెయింటింగ్ వర్క్ వచ్చింది, సేమ్ క్లాత్ అనమాట. ఇంతకు ముందు నేను మెరూన్ క్లాత్ చూపించాను కదా, అలాంటిది సేమ్ క్లాత్ ఇది కూడా. ఇవి కూడా 180, 190, 200 బిలోనే ఉన్నాయండి. చాలా బాగున్నాయి క్లాత్స్. ఈ శారీకి blouse ఎంత బాగుందో చూడండి. ఈ saree అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ కలరు మంచి క్రీమ్ కలర్ అనమాట. దీనిపైన నేనే మిర్రర్ వర్క్ చేసుకుని ఇలా లేసు స్టిచ్ చేసుకున్నాను. కానీ దీని మీద ఉన్న blouse పాడైపోయింది, అందుకని చెప్పి దీనికి ఈ blouse సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ రెండు క్లాతులు ఉన్నాయి చూడండి, రెండు కూడా ఒకటేలా అనిపిస్తున్నాయి కానీ కొంచెం కలర్ వేరియేషన్ ఉంది. అందుకని చెప్పి నేను చూసి చూసి మరీ తీసుకున్నాను. నా శారీకి కరెక్ట్గా సెట్ అయ్యి కలరు ఆ క్లాత్ తీసుకున్నాను. నా లైట్ కలర్ శారీకి blouse పీస్ ఎంత బాగా సెట్ అయిందో చూడండి, చాలా బాగుంది కదండి. ఈ blouse స్టిచ్ చేసుకుని saree కట్టుకుంటే చాలా బాగుంటుంది కాంబినేషను. బ్లౌజెస్ పాడైపోయినాయి అని శారీస్ కూడా వదిలేయకుండా ఇలా కొత్త బ్లౌజులు తీసుకునే శారీస్ మళ్ళీ కట్టుకోండి, చాలా బాగుంటాయి. నా షాపింగ్ అయితే అయిపోయిందండి, ఇంటికి వచ్చేసాను. చూడండి, ఈ 2 శారీస్ మీదకి 2 బ్లౌజెస్ తీసుకొచ్చాను. ఇప్పుడు వీటి పని ఉందండి, వీటిని స్టిచ్ చేయాలి. నేనే స్టిచ్ చేసుకుంటాను ఈ బ్లౌజెస్. బ్లౌజులు స్టిచ్ చేసుకోవడం చాలా ఇష్టం అండి నాకు. నచ్చిన మోడల్ పెట్టుకుంటాను. ఫస్ట్ నేను వీటి గురించి ఆలోచిస్తూ ఉంటాను. blouse కొని తెచ్చుకున్న తర్వాత ఒక 2-3 డేస్ ఏ మోడల్ కుట్టాలా అని ఆలోచించి అప్పుడు కట్ చేస్తాను అనమాట. ఈ రోజుల్లో మనకు తెలియదంటూ ఏదీ లేదండి. మనం ఏదైనా నేర్చుకోవాలన్నా తెలుసుకోవాలన్నా మన చేతిలోనే ప్రపంచం అంతా కనిపిస్తుంది. మన ఫోనే మనకి ఇప్పుడు గురువు. నేను ఇంకా blouse కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్గా మెరూన్ కలర్ blouse కట్ చేస్తున్నాను. మోడల్ ఏమీ అవసరం లేదు అనుకుంటే రౌండ్ నెక్కి అలాగే స్క్వేర్ నెక్కి ఈ బకరం కట్ చేయక్కర్లేదు. అదే మోడల్ కావాలనుకుంటే ఈ బకరం మాత్రం తప్పనిసరిగా బ్లౌజ్కి వేయవలసిందే. ఇది వేయడం వలన బ్లౌజ్కి మంచి లుక్ వస్తుందండి. స్టిప్గా కూడా ఉంటుంది నెక్. అంటే మనకు కావాల్సిన మోడల్స్ కట్ చేసినప్పుడు ఈ బకరం వేస్తే చాలా బాగుంటాయి బ్లౌజెస్. కొందరు ఈ బకరం వాడకుండానే మోడల్ బ్లౌజెస్ కుట్టొచ్చు అంటారండి, కానీ వీటికున్న లుక్ వాటికి రాదండి. బకరం వేసిన బ్లౌజ్కున్న లుక్ బకరం వేయకుండా కుట్టిన బ్లౌజ్కి రాదు, ఆ స్టిఫ్నెస్ ఉండదు. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్కి చిన్న కట్ వర్క్ పెట్టి కుడుతున్నానండి. ఈ కట్ వర్క్ బ్లౌజ్కి బకరం మంచి లుక్ వస్తుందన్నమాట. చాలా స్టిఫ్గా చాలా అందంగా నిలబడుతుంది కట్ వర్క్. నేను అస్తమాను నా బ్లౌజెస్కి బకరం వేయకపోయినా, అంటే మోడల్ బ్లౌజెస్ ఎక్కువ కుట్టకపోయినా, ఈ బకరం వేయకపోయినా నేనైతే ఒక 4 మీటర్స్ బకరం కొనుక్కుని ఇంట్లో స్టాక్ పెట్టుకుంటానండి. ఎప్పుడైనా గమ్ముని మోడల్ బ్లౌజులు కుట్టాలంటే అవసరం అవుతుంది కదా. ముందుగా blouse పీస్ అయితే కట్ చేశాను, కానీ నెక్ కట్ చేయలేదండి blouse పీస్కి. బకరానికే నెక్ కట్ చేసి ఇప్పుడు ఆ బకరాన్ని blouse పీస్కి అటాచ్ చేస్తాను. blouse పీస్కి నెక్ కట్ చేసేస్తే బకరాన్ని అతకడానికి కష్టం అవుతుందండి. అందుకని blouse పీస్కి నెక్ కట్ చేయకుండా బకరానికి నెక్ కట్ చేసి దీనికి అటాచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది మనకి. అలాగే మనం అనుకున్న మోడల్ కూడా చాలా బాగా వస్తుంది నీట్గా. నేను ఇప్పుడు blouse cutting వీడియోస్ అవి చూపించట్లేదండి, మెజర్మెంట్తో అవి చూపించట్లేదు. ఇంతకు ముందు ఒక వీడియో అప్లోడ్ చేశానండి, బోట్ నెక్ వీడియో అనమాట. చాలా బాగుంటుంది ఆ blouse cutting, మీరు ఆ వీడియో చూసి కట్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా మనకు కావాల్సిన సైజుని బట్టి ఇలా బకరం కట్ చేసుకుని క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఈ బకరం పేపర్కి ఒకవైపు గమ్ము ఉంటుంది, ఆ గమ్మున్న వైపు క్లాత్ వైపుకి పెట్టి పైన ఐరన్ చేస్తే ఆ వేడికి గమ్ము అతుక్కుపోతుందండి కదలకుండా క్లాత్కి. ఇప్పుడు మెయిన్ పీస్కి బకరం వేసిన క్లాత్ని అటాచ్ చేసేసి కట్ చేసేస్తున్నాను. మనం మన బ్లౌజ్ని ఏ మోడల్లో కుట్టుకోవాలన్నా youtube లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మనకు కావాల్సిన మోడల్ని youtube లో సెర్చ్ చేస్తే చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. అలాగే stitching వీడియోస్ కూడా ఉన్నాయి. youtube లో చూసే మన బ్లౌజ్ని మనం స్టిచ్ చేసుకోవచ్చు. నేను కూడా వీడియోస్ చూసే నా బ్లౌజెస్ స్టిచ్ చేసుకుంటాను. మనం మనస్ఫూర్తిగా అనుకుంటే ఏ పనైనా జరుగుతుందండి, మనసుంటే మార్గం ఉంటుంది. ఈ స్మార్ట్ ఫోన్స్ youtube లో రాకముందైతే మనం ఏదైనా చేయాలనుకుంటే ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళమండి. కానీ ఇప్పుడు అలా కాదు, మన ఇంట్లోనే మన ఇంట్లో కూర్చుని మన చేతిలోనే ఫోన్లో సెర్చ్ చేసుకుంటే అన్ని వీడియోస్ వచ్చేస్తున్నాయి. మనకున్న ఈ అవకాశాలను మనం వినియోగించుకుంటే మన జీవితం హ్యాపీగా గడిచిపోతుందని నా అభిప్రాయం అండి. నేను శారీస్ కట్టుకోవడం చాలా తక్కువ, ఎక్కువ డ్రెస్సులే వేసుకుంటాను. అందుకని 1 ఇయర్కి అలాగా 2 బ్లౌజెస్ 3 బ్లౌజెస్ స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. అయితే నా కత్తిరి అయితే పదును పోయిందండి, సరిగా కట్ అవ్వట్లేదు. ఇలా blouse పీస్కి బకరం పీసు అటాచ్ చేసేసిన తర్వాత ఇలా కట్ చేసి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటే మనకి రౌండ్స్ బాగా తిరుగుతాయి ఈజీగా, పర్ఫెక్ట్గా నెక్ కూడా బాగుంటుంది చూడడానికి. ఇలా చిన్న చిన్న కట్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ నెక్ని లోపల వైపు తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా లోపల వైపు తిప్పుకుంటే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. పైన కూడా ఇంకా కుట్టు వేయక్కర్లేదండి. చాలా మంది నెక్ చివర్లో కుట్టు వేస్తారు స్టిప్గా ఉంటుందని, కానీ నాకు అలా అయితే ఇష్టం ఉండదు, అందుకని నేను కుట్టు వేయను. ఇదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా నెక్స్ రెడీ చేసుకుని ఇంకా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇది princess cut back open blouse అండి. బ్యాక్ ఓపెన్స్ ఎక్కువగా వాడతాను, నాకు కంఫర్ట్గా ఉంటాయి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. blouse రెడీ అయిపోయిందండి. ఎల్బో హ్యాండ్స్ పెట్టాను, అలాగే పైపింగ్ కూడా వేశాను. చాలా నీట్గా చాలా బాగుంది ఫినిషింగ్. నా ఓల్డ్ saree కి కొత్త బ్లౌజ్తో మంచి లుక్ వచ్చేసిందండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ blouse వేసుకుని saree కట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది. ఈ క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. సమ్మర్లో కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు దీన్ని. అలాగే పెయింటింగ్ వేసినట్టు ఉంది కదండి దీని డిజైను, చాలా మంచి లుక్ ఉంది. నా ఓన్ stitching వలన 250 రూపీస్లో అయితే నా blouse రెడీ అయిపోయిందండి. ఆఫ్ వైట్ saree blouse కూడా స్టిచ్ చేశాను. ఈ blouse క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా పెయింటింగ్ వర్క్ వచ్చినట్టు ఉంది చూడండి, ఎంత లుక్ వచ్చిందో ఈ saree కి. ప్లెయిన్ కలర్ శారీస్కి హై నెక్ బ్లౌజెస్ చాలా బాగుంటాయండి. అందుకని ఈ saree కి హై నెక్ blouse స్టిచ్ చేశాను. ఈ blouse క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. మనం వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. సమ్మర్లో అయినా హ్యాపీగా వేసుకోవచ్చు. నా ఓల్డ్ శారీస్కి కొత్త లుక్ అయితే వచ్చేసిందండి ఈ బ్లౌజెస్తో. చాలా అందంగా ఉంటాయి ఇవి. హ్యాపీగా నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హాయిగా కట్టుకోవచ్చు. మీరు కూడా మీ ఓల్డ్ శారీస్కి ఈ విధంగా కొత్త బ్లౌజులు సెట్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో వచ్చే మంచి మంచి డిజైన్స్తో బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుని పేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుందని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.